Audio Jungle.
Hi అండి, welcome to our channel. నేను మీ Murrallidhharr, Astro Numerologist. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ లక్కీ నెంబర్స్. ఈ లక్కీ నెంబర్స్ అనేవి అవి మనకి ఎలా వస్తాయి, వాటిని ఏ విధంగా తెలుసుకోవాలి, తెలుసుకుంటే వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వచ్చిన లక్కీ నెంబర్స్లో the best lucky number ఏంటి అనే విషయాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఈ వీడియో మీరు కంప్లీట్గా మీరు చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ లక్కీ నెంబర్స్ని ఎలా ఎలా తెలుసుకోవాలి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, the best lucky number ఏంటి అనేది విషయం అనేది మీకు ఒక అవగాహన రావడం అనేది జరుగుతుంది. ఎంచేతంటే ఈ రోజుల్లో ఈ లక్కీ నెంబర్స్ అనేవి చాలా మన జీవితంలో చాలా ముఖ్యమైనవి చెప్పొచ్చు. ఎంచేతంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మొబైల్ తీసుకున్నాం అనుకోండి, ఆ మొబైల్ నెంబర్కి కావాల్సిన నెంబరు మన లక్కీ నెంబర్లో ఉంటే బాగుంటుందని ఆలోచిస్తాం. అలాగే ఒక వెహికల్ తీసుకున్నాం అనుకోండి, ఆ వెహికల్ సంబంధించిన నెంబర్ కూడా మన లక్కీ నెంబర్లో ఉంటే బాగుంటుందని ఆలోచిస్తాం. అలానే మ్యారేజ్, ఒక మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా మంచి లక్కీ డేట్లో ఉంటే బాగుంటుందని మనం ఆలోచిస్తాం. ఇలా ప్రతి విషయం కూడా మనం కలిసి వచ్చే లక్కీ నెంబర్లో ఉంటే మన లైఫ్ బాగుంటుందని మన ఆలోచనతో ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది. అయితే వీటిని మనం ఎలా తెలుసుకోవాలి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఉన్న లక్కీ నెంబర్స్లో the best lucky number ఎలా మనం ఫైండ్ అవుట్ చేయాలనేది మీకు పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. అయితే కొంతమంది ఈ లక్కీ నెంబర్స్ని ఎలా తెలుస్తున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది చూడండి. ఒకటి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లో చూసుకున్నట్లయితే కొంత ఇది ఫస్ట్ రెండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అనుకుందాం. దీన్ని టోటల్ చేసుకున్నట్లయితే ఒక్కొక్కటి కూడా రెండు నాలుగు పది పదిహేడు పంతొమ్మిది అంటే ప్లస్ టెన్ అంటే వన్, నెక్స్ట్ రెండు నాలుగు ఆరు ఆరు ఒకటి ఏడు. ఇది ఒక డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అనుకుందాం. అయితే కొంత ఏం చేస్తారంటే ఈ రోలింగ్ నెంబరు, ఇది డెస్టినీ నెంబరు. డెస్టినీ నెంబర్ అంటే తెలుసు కదా మీకు, వీధి సంఖ్య. కొందరు ఈ రెండో నెంబర్ని ఒక లక్కీ నెంబర్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏడో నెంబర్ని లక్కీ నెంబర్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే యాక్చువల్ గతంలో మనం చెప్పుకున్నాం, ఒక్కొక్క మన ప్యాటర్న్లో రాసుకునేటప్పుడు ఒక్కొక్క డిజిట్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకి దాని తల ప్రభావం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ రెండో నెంబర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అతని అదృష్టం అనేది పదిహేను సంవత్సరాల వరకు ఉంటుంది. తర్వాత మామూలుగా ఇదే డిస్టర్బెన్స్ రావచ్చు. అదే ఏడు ఏడో నెంబర్ కూడా మనం ఇచ్చినట్లయితే అది కూడా అంతే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకు అదృష్టాన్ని ఇవ్వచ్చు. అలా మరికొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక రాశి చక్రం ఆధారంగా అతని తాలూకా లగ్నం ఏంటి, లేదా అతని తాలూకా నక్షత్రం ఏంటి అని తెలుసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ అతనిది ధనుసు లగ్నం అనుకుందాం. అంటే లగ్నానికి అధిపతి గురుడు, గురుడికి సంబంధించిన సంఖ్య మూడు, ఆ విధంగా ఇవ్వడం కొంతమంది జరుగుతుంది. లేదనుకుంటే రాశి, ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక రాశి అనుకుందాం, ఆ రాశికి అధిపతి చంద్రుడు, చంద్రుడి నెంబరు రెండు వాటిలో ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కొంతవరకు మంచిగానే ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి మళ్ళీ డౌన్ ఫాలింగ్ అనేది రావడం జరుగుతుంది. ఏ పని చేసినా సరే దానికి నెగిటివ్గా జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక రూలింగ్ నెంబర్ ప్రకారం లక్కీ నెంబర్స్ ఇచ్చినా, లేదనుకుంటే ఒక డెస్టినీ నెంబర్ ప్రకారం లక్కీ నెంబర్స్ మనం నిర్ణయించేటప్పుడు ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు కూడా అంటే అదే డెస్టినీలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అవే లక్కీ నెంబర్గా రావడం అనేది జరుగుతుంది. అలాగే రూలింగ్ ప్రకారం ఇచ్చినట్లయితే మాత్రం అదే నెంబరు అందరికీ కూడా అంటే ఆ డేట్లో ఎవరైతే పుట్టారో అందరికీ కూడా అవే లక్కీ నెంబర్స్ రావడంగా జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే వీటిలో కొంతమంది అనేది కొంతమంది సక్సెస్ అనేది వస్తుంది, మరి కొంతమందికి నెగిటివ్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. అయితే మనం జనరల్గా ఒక వ్యక్తి సంబంధించిన లక్కీ నెంబర్స్ మనం డిసైడ్ చేస్తామంటే పర్టికులర్గా ఆ వ్యక్తి సంబంధించిన నెంబర్స్ అయి ఉండాలి, మరి ఇంకో వ్యక్తికి సంబంధించినవి ఉండే విధంగా ఉండకూడదు. అయితే వాటిని మనం ఏ విధంగా మనం నిర్ణయిస్తామంటే జనరల్గా మనం లక్కీ నెంబర్స్ మనం డిసైడ్ చేసేటప్పుడు ముఖ్యంగా నాలుగు విషయాలు పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అది ఎలా అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించిన డెస్టినీ నెంబర్ని తీసుకుంటాము. రెండు, ఈ డెస్టినీకి సంబంధించిన నెంబర్ సంబంధించిన హార్మోనీ నెంబర్స్ తీసుకుంటాం. మూడు, ఇండెక్స్ తీసుకుంటాం. ఇండెక్స్ ఏంటంటే మన రాశి చక్రంలో ఉన్న లగ్నానికి అధిపతి, అలానే రాశి సంబంధించిన అధిపతి, ఇది ఇండెక్స్ అంటాం. నెక్స్ట్ నాలుగవది ఆర్పి. ఆర్పి అంటే రూలింగ్ ప్లానెట్స్. అంటే మనం పుట్టేటప్పుడు ఏడు గ్రహాలు మనం క్లోజ్గా అబ్జర్వేషన్ చేయడం అనేది జరుగుతుంది. వాటికి సంబంధించిన వైబ్రేషన్ వాల్యూస్ని తీసుకొని టోటల్ చేసుకున్నట్లయితే ఆర్పి నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ నాలుగు విషయాలు మనం తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక వ్యక్తికి సంబంధించిన లక్కీ నెంబర్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అది ఎలా అని మనం డిసైడ్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈయన రెండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పుట్టిన వ్యక్తికి సంబంధించిన ముందు తన తనకు డెస్టినీ నెంబర్ ఏంటో మనకు తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు నాలుగు పది పంతొమ్మిది పది పదిహేడు పంతొమ్మిది పంతొమ్మిది అంటే పది అంటే ఇది వన్ ప్లస్ జీరో వన్. ఇక్కడ టోటల్ చూసుకున్నట్లయితే రెండు నాలుగు ఆరు ఒకటి ఏడు. ఇది ఇది సంబంధించిన రూలింగ్ నెంబర్, ఇతనికి సంబంధించిన డెస్టినీ నెంబర్. అంటే డెస్టినీ నెంబర్ అంటే ఇదండి, ఇది దాన్నే విధి సంఖ్య అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన హార్మోనీ నెంబర్స్ మనకి తెలియాలి. అంటే ఇక్కడ డెస్టినీ నెంబర్ ఏడు వచ్చింది. హార్మోనీస్ అంటే ఇవి కూడా లక్కీ నెంబర్స్, అంటే ఫిక్స్డ్, అంటే ఏడుకు సంబంధించిన ఫిక్స్డ్ లక్కీ నెంబర్స్, వీటిలో హార్మోన్స్ అంటారు. వీటికి సంబంధించిన వన్ త్రీ ఫైవ్ సెవెన్. ఇక్కడ ఏమైంది, రెండు విషయాలు మనకి తెలియడం అనేది జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇండెక్స్ తెలియాలి, ఆర్పీ తెలియాలి. ఇండెక్స్ని ఏ విధంగా కొనుక్కున్నామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇతని తలక రాశి చక్రం తీసుకోవడం జరుగుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాశిచక్రం అనుకుందాం. ఈ రాశిచక్రం ప్రకారం ఉంది ధనుసు రాశి అవ్వచ్చు, అంటే ఇక్కడ ఇది లగ్నం. నెక్స్ట్ అవుతుంది రాశి అంటే నక్షత్రం ప్రకారం చూసుకుని కర్కాటక రాశి అవ్వచ్చు, ఇది రాశి. ఇది అంటే లగ్నం ఏంటి? ధనుసు లగ్నం. ధనుసు లగ్నానికి అధిపతి గురుడు, దీని వైబ్రేషన్ వాల్యూ మూడు. అలాగే కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, దీని వైబ్రేషన్ వాల్యూ రెండు. వీటిని మనం ఏం చేస్తామంటే ఇండెక్స్గా పరిగణిస్తాము, అంటే టూ బై త్రీ అంటే ఇక్కడికి మనకి ఇండెక్స్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఆర్పి తెలియాలి. ఆర్పి ఏంటంటే రూలింగ్ ప్లానెట్స్. మనము ఈ రూలింగ్ ప్లానెట్స్ ఏంటంటే ఏడు ఉంటాయి. అవి అంటే ఎలా తెలుసుకోవాలంటే ఇది మన కృష్ణమూర్తి పద్ధతి ప్రకారం అడ్వాన్స్డ్ న్యూమరాలజీ ప్రకారం వాటికి సంబంధించిన ఒక లగ్నాన్ని నాలుగు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. అది ఎలా అంటే sub sub lord, sub lord, next రాశి లార్డు, నక్షత్ర లార్డు. అంటే ఈ రాశికి సంబంధించిన నక్షత్రం లార్డు మనం పరిగణించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది బుధుడు అనుకుందాం, ఇది శుక్రుడు అనుకుందాం, ఇందాక రాశి లార్డు ఏం అనుకున్న గురుడు, నక్షత్ర లార్డు చంద్రుడు అనుకుందాం. వీటి తాలూకు వాల్యూస్ చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఏంటంటే వీటికి సంబంధించిన జన్మ వైబ్రేషన్ వాల్యూస్ సపరేట్గా ఉంటాయి. మనం జనరల్గా ఏంటంటే మనం అనుకున్న రవికి ఒకటని, తర్వాత చంద్రుడికి రెండని అలా అనుకున్నాం. అయితే వీటికి ఏంటంటే మీకు సపరేట్గా వీటి తాలూకు వాల్యూస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ బుధుడు, బుధుడు చూసుకున్నట్లయితే ఐదు, శుక్రుడు ఆరు అనుకోడు, కానీ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే తొమ్మిది, గురుడికి మూడు, చంద్రుడికి ఏంటి జనరల్గా మామూలుగా చూసుకున్నట్లయితే రెండు, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏడు, అంటే ఇక్కడికి ఎన్ని అయ్యాయి? నాలుగు అయ్యాయి. నెక్స్ట్ అతను పుట్టింది గురువారం, గురుడు అంటే గురుడు సంబంధించింది వైబ్రేషన్ వాల్యూ మూడు. ఇంకా మనకు కావాల్సినవి రెండు. అదేంటంటే మన లగ్నానికి అంటే ఏ లగ్నం అంటే రాశికి సంబంధించింది, ఆ రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు, అంటే రెండు. నెక్స్ట్ నక్షత్రాధిపతి ఫర్ ఎగ్జాంపుల్ శని అనుకుందాం, అంటే ఏడు, శనికి సంబంధించిన నెంబరు ఎయిట్. వీటిని మనం టోటల్ చేసుకున్నట్లయితే ఐదు తొమ్మిది పద్నాలుగు పదిహేడు, పదిహేడును ఏడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై ఏడు, ఇరవై ఏడు ముప్పై నాలుగు, ముప్పై నాలుగు నలభై రెండు, అంటే four plus two is equal six. అంటే ఈయన తాలూకా రూలింగ్ ప్లానెట్ నెంబరు సిక్స్. ఇప్పుడు ఈ నాలుగు విషయాలు తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు సంబంధించిన ఈ వ్యక్తికి సంబంధించిన లక్కీ నెంబర్స్ని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అది ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటే ఇక్కడ ముఖ్యంగా మనకి ఏంటున్నాయి, ఇండెక్స్ ఆర్పి పరిగణలో తీసుకోవాలి. ఇండెక్స్ ఆర్పి పరిగణలో తీసుకునేటప్పుడు వీటిని బట్టి కొన్ని మనకి లక్కీ నెంబర్స్ రావడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు ఉంది, ఇక్కడ రెండు అంటే ఇక్కడ ఆర్పి ఆరు ఉంది. రెండుకి మనం ఎంత కలిపితే ఆరు వస్తుందని చూసుకున్నట్లయితే నాలుగు. అలాగే ఇక్కడ మూడు ఉంది, ఈ మూడు సంబంధించింది ఇక్కడ ఆరు రావాలంటే ఇంకో మూడు కలిపితే ఆరు వస్తుంది. అలాగే రివర్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరు దీన్ని ఎంత కలిపితే రెండు రావాలి వస్తుంది చూసుకున్నట్లయితే ఐదు. ఎందుకంటే ఆరు ప్లస్ ఐదు, ఆరు ఐదు అంటే పదకొండు, అంటే వన్ ప్లస్ వన్ టూ. అలాగే ఆరుకి మూడు రావాలంటే మనకి ఎంత తెలియాలి, అక్కడ మళ్ళీ ఆరుకి ఆరు కలపాలి. ఆరు కలిపినట్లయితే ఆరు ఆరు పన్నెండు plus one plus two is equal three. అంటే ఇక్కడ మనకు వచ్చినవి ఏంటంటే దీని ద్వారా మనకు వచ్చినవి అంటే ఒక రాశి చక్రం ప్రకారం అలాగే మన అడ్వాన్స్ న్యూమరాలజీ ప్రకారం వీటిని మనం ఏం చేస్తామంటే కొన్ని లక్కీ నెంబర్స్ తీసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు టోటల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగు మూడు రెండు ఆరు, ఇక్కడ ఉండే హార్మోన్ నెంబర్స్ అన్ని ఒకటి మూడు ఐదు. వీటిని ఒక వరుస క్రమంలో రాసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు, ఇవి ఇతని యొక్క లక్కీ నెంబర్స్. ఇంత వర్క్ చేస్తే తప్ప ఆ వ్యక్తి సంబంధించిన లక్కీ నెంబర్స్ మనం ఫైండ్ అవుట్ చేయలేము. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ లక్కీ నెంబర్స్ ఇతనికి సంబంధించినవి మాత్రమే. ఎందుకంటే ఒక వ్యక్తి సంబంధించిన జాతక చక్రం తీసుకుంటాము, ఆ అలాగే date of birth destiny number తీసుకుంటాము. ఇవన్నీ ఈ నాలుగు విషయాలు తీసుకొని వీటిని మనం ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అలానే ఇప్పుడు వీటిలో మనకి the best ఏంటి మనకి తెలియాలి అనుకుంటే జనరల్గా మన లైఫ్లో కొన్ని విషయాలు కొన్ని సంఘటనలు మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే లేదంటే ఒక బిజినెస్ చేస్తూ ఉంటాము. ఆ బిజినెస్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కొక్కసారి మనం అబ్జర్వేషన్ చేసుకున్నట్లయితే వాటి మనం ఎలా ఫాలో అవ్వాలనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఒక్కొక్క రోజు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన బిజినెస్లో ప్రాఫిట్ ఒక రోజు ఒక వంద రూపాయలు రావచ్చు, ఇంకొక రోజు రెండు వందలు రావచ్చు, ఇంకొక రోజు వెయ్యి రూపాయలు రావచ్చు, ఇంకొక రోజు సమ్ పదివేలు రావచ్చు. ఇలాగ మన లైఫ్లో మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇలా కొంత టైం అనేది పడుతుంది. ఆ టైం పట్టేటప్పుడు ఏ డేటుల్లో టోటల్ చేసుకొని చూసుకున్నట్లయితే ఈ లక్కీ నెంబర్స్లో ఒకటో నెంబర్లో అది రెండో నెంబర్లో కానీ మూడో నెంబర్లో కానీ ఐదో నెంబర్లో కానీ ఎక్కువ ప్రాఫిట్ రిపీటెడ్గా ఏదో వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అతనికి ఆరు అనుకుందాం, అంటే ఏ డేట్లో చూసుకున్నా సరే టోటల్ ఆరు వచ్చినప్పుడు పర్టికులర్ ఆ విషయంలో ఎక్కువ ఈ నెంబర్లోనే ఎక్కువ మనకు ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, మన లైఫ్లో యూనిక్గా ఉండే లక్కీ నెంబర్ ఆరుగా మనం పరిగణలో తీసుకోవడం అనేది జరుగుతుంది. అంతే తప్ప మనం ఏదో ఒక డెస్టినీ నెంబర్ ఇచ్చేసి దాని ప్రకారం ఒక లక్కీ నెంబర్ ఇదే అనుకుంటే మాత్రం అది మాత్రం కరెక్ట్ కాదు. మీకు లక్కీ నెంబర్స్ కావాలనుకుంటే ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేసినట్లయితే మాత్రమే ప్రతి వ్యక్తి సంబంధించిన లక్కీ నెంబర్స్ మనం కరెక్ట్గా మనం నిర్ధారణ చేయవచ్చును.
అలానే మనం ఈ లక్కీ నెంబర్స్ కూడా మనం ఏ విధంగా ఫాలో అవ్వాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక డేట్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇతందే ఈ డేట్ ఉంది. ఈ డేట్ టోటల్ చేసుకున్నట్లయితే ఏడు, అంటే ఇతని లక్కీ నెంబర్లో ఏడు వచ్చింది. అలాగే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఏ పని చేసినా సరే మనం ఈ నెంబర్స్ మనం ఏ డేట్లో టోటల్ ఆ డేట్ని మనం టోటల్ చేసుకున్నట్లయితే ఈ నెంబర్స్ వచ్చినట్లయితే హ్యాపీగా మనం ఏ విషయమైనా సరే మనం ఫాలో అయిపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీటిని ఆధారం చేసుకొని మనకి ఈ మూడు విషయాల్ని ఆధారం చేసుకొని ఒక మొబైల్ నెంబర్లో లక్కీ నెంబర్ ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఒక వెహికల్ నెంబర్ ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఒక మ్యారేజ్ డేట్ను మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలాగే ప్రతి విషయం కూడా వీటిని ఫైండ్ అవుట్ చేసుకుంటేనే మనకు సంబంధించిన లక్కీ నెంబర్స్ వస్తాయి తప్ప ఏదో ఒక మనం ఏదో ఒక నెంబర్ని మనం కానీ ఏదో ఒక పిరమిడ్ సెక్షన్ లేదా loshu grid తీసుకొని అందులో ఉన్న నెంబర్స్ని లక్కీ నెంబర్స్గా పరిగణలోకి తీసుకున్నాం, ఏం చేసినా సరే మీకు నెగిటివ్ ఫోర్స్ వస్తుంది తప్ప పాజిటివ్ అనేది మీకు రాదు. ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను చేస్తున్న నెక్స్ట్ వీడియో ఏంటంటే ఈ నెంబర్స్ని ఆధారం చేసుకొని మన మొబైల్ నెంబర్స్ని ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. కాబట్టి మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. లేదు ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ప్రతి విషయం కూడా, ప్రతి టాపిక్ కూడా మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you for watching.